టార్చర్ తో వెంకట్రామరెడ్డి చావుకు కారణమైన వారిని సప్త సముద్రాల వెనక దాక్కున్నాకాని వదిలిపెట్టం. మాజీ రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్. నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తబురుజు గ్రామంలో బుక్ కీపర్గా పనిచేస్తున్న వెంకట్రామిరెడ్డి గుండెపోటుతో మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి శుక్రవారం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి కొత్తబురుజు గ్రామానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆయన మీడియా ద్వారా మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకుడు అనే ఉద్దేశంతో వెంకట్రామరెడ్డిని బుక్ కీపర్గా నీతి నిజాయితీగా పనిచేస్తున్న అతనిపై వెలుగు అధికారులు సిసి ఈశ్వరమ్మ, ఏపీఎం మల్లికార్జున్లు తరచూ ఫోన్ చేసి బుక్ కీపర్ పదవికి రాజీనామా చేయాలని ఒత్తిడి తేవడం వల్లనే ఆయన మృతి చెందారు. వారి కుటుంబ సభ్యుల ద్వారా తెలిసిందని, ఇది చాలా బాధాకరమైన విషయమని, ఈ మృతికి కారణమైన వారు సప్త సముద్రాల వెనక దాక్కున్నా వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని అన్నారు. ప్రభుత్వ అధికారులు ప్రజలకు సేవ చేయాలి కానీ ఇలా రాజకీయ పార్టీలకు తొత్తులుగా పనిచేయకూడదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేగాటి రాజశేఖర రెడ్డి, జెడ్పీటీసీ బద్దెల రాజ్ కుమార్, మాజీ రాష్ట్ర మీట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరాములు, నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ బీసీ అధ్యక్షులు పోస్ట్ ప్రసాద్, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీకి సేవ చేశాడు.
బాగా
మీ పార్టీ కోసం ఎంత చేసినా మా నాన్న పోయినాడు అంకుల్ లాస్ట్కి. మా నాన్న మేము ఎట్లా బతకాలి అంకుల్ ఇప్పుడు? మమ్మల్ని అన్యాయం చేసిపోయినాడు మా నాన్న. ఎవరికి కానీ అన్యాయం చేయమని అది చెప్పడం అని అంటున్నాను అంకుల్. ఈ ఊర్లో ఎవరికి చేయలేరు మా నాన్న అన్యాయం. బాగా మటుకు చేసిండు ఇప్పుడు దేవుడు.
ధైర్యంగా ఉండమ్మా, మేమందరం ఉన్నాం కదా.
నువ్వు ఇప్పుడు కుటుంబానికి అండగా నిలబడి ఏం కావాలో ఆ
అట్లా
ఆయన కూడా చెప్పినాను కానీ
కుటుంబానికి చేయాల.
నువ్వు ధైర్యం చెప్పాలా?
డిప్రెషన్ ఫీల్ అయినాడు. 10 రోజుల కిందట, నెల కిందట మాట్లాడినాడు.
ఇప్పుడు అన్న ఏం చెప్పినాడు, అన్ని రకాలుగా కుటుంబానికి అండగా ఉంటాడు, అన్ని
ఏదైనా ఉంటే అన్ని విధాలుగా కుటుంబానికి అండగా ఉంటాయని చెప్తున్నాడు.
ఆఫీస్ కాడ రోజు మేము పంచుకుంటాం సమస్యల్ని.
రకాలు చేస్తాను. దాని గురించి చెప్పినాడు కదా, విన్నావు కదా నువ్వు, నేను చెప్పినాడు కదా నీటికి. ఇప్పుడు
నాతో కూడా బాధపడినాడు. ఎవరు కూడా వెంకటరామరెడ్డి కాడ పోవద్దండి, లీడర్స్ ఎవరు వచ్చినా మా కాడికి రండి అని వాళ్ళు ఒకటి
ఇక్కడ ఉన్న టీడీపీ వాళ్ళు కూడా ఇతనే ఉండాలని చెప్పినారు అన్న.
కరెక్ట్, కానీ ఈడ స్థానికులు ఎవరు కూడా వద్దని ఎవరు అనలే కదా.
లేదన్న,
స్థానికులు ఎవరు వాళ్ళు సంతకాలు చేసుకున్నారు ఆల్రెడీ.
పెద్దగా ఊర్లో ఇంతకుముందు అంటే 30 మంది ఉండ్రి, ఆ 30 మంది లేరు ఇప్పుడు. ఒకరిద్దరు కాడికి సర్దుకున్నారు.
నేను చెప్తున్నా కదా, కారకులు ఎవరెవరు.
30 సంఘాలు ఉన్నా కూడా 30 సంఘాలు కూడా ఎవరు సహకరించలేదన్న, వీనికే సహకరించారు.
ఈయన.
మంచి సర్వీస్ చేస్తాడు వెంకటరామరెడ్డి ఉండాల, ఎవరు వద్దు అని చెప్పేసి 30 మంది సంఘాలు కూడా ఇక్కడైతే ప్రెజర్ ఎవరు లేరు అన్న.
ఎవరు కులం బోయోళ్ళు కానీ బోయోళ్ళు కానీ
ఇది.
ఈరోజు కొత్తబుర్జు గ్రామంలో జరిగిన సంఘటన ఎంత అన్యాయమైన పరిస్థితో చూడండి. వెంకట్రామరెడ్డి దాదాపు దశాబ్దాల నుంచి పొదుపు సంఘాలకు సంబంధించి బుక్ కీపర్గా పనిచేస్తూ ఎనలేని సేవ అందరికి అందించి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరి మన్నన పొంది ఒక మంచి వ్యక్తి అని ఒక కొత్త బుర్జు తదితర గ్రామాలే కాకుండా డోన్ మండలంలోనే ఒక మంచి వ్యక్తి అని ఏ విధంగా పొదుపు సంఘాలు కానీ, బ్యాంకులు కానీ, బ్యాంకులు పనిచేసే స్టాఫ్ కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరి మెప్పు పొందిన మనిషి, మృదు స్వభావి, ఏ రోజు కూడా గొంతు గట్టిగా మాట్లాడిన పరిస్థితి కూడా ఉండదు. అటువంటిది ఇంచుమించు 35 గ్రూపులు ఇక్కడ ఉంటే 35 గ్రూపులు కూడా మాకు వెంకట్రామరెడ్డి కావాలంటే మొన్న ఎన్నికలు జరిగిన తర్వాత అధికార పార్టీ వాళ్ళు ఒత్తిడి చేసి వాళ్ళ తరఫున ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒత్తిడి చేసి రాజీనామా చేయమని చెప్పి ఒత్తిడి చేస్తే వెంకట్రామరెడ్డి ఒకవేళ పొదుపు గ్రూపులన్నీ నన్ను దిగిపోమంటే లక్షణంగా నేను దిగిపోతాను, కానీ పొదుపు గ్రూపులు అందరూ కూడా దాదాపు 35 గ్రూపులు నేనే ఉండాలని అనేటప్పుడు మీరు ఎలాగా దిగిపోమంటారు అని అంటే అన్యాయంగా దౌర్జన్యం చేసి సంతకాలు పొదుపు మహిళలు అక్క చెల్లెమ్మలు పెట్టకున్నా ఫోర్జరీ చేసి ఏలుముద్రలు పెట్టి ఊర్లో రూపాయలు 600 అయినా 106 అయినా ఖచ్చితంగా వెంటబడి, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా సప్త సముద్రాలు దాటాల్సిన అవసరం వస్తే సప్త సముద్రాలు దాటి కూడా వెంటబడి న్యాయానికి తీసుకొని రావడం జరుగుతుంది. ఆ రోజు ఇబ్బంది అనేది ఎట్లుంటుంది అనేది ఆ రోజు వాళ్ళు చూడబోతున్నారు. వాళ్ళని చూసి ఇతరులు కూడా గమనించుకోవాలని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఇంత అన్యాయం అండి. ఒక మంచి మనిషి, ఊరు ఊరు మండలం మండలము మంచిని అనిపించుకునే మనిషిని అంత నొప్పించి, అంటే హార్ట్ అటాక్ వచ్చి కుమిలిపోయి కుమిలిపోయి ఏడ్చి ఏడ్చి ఎక్కులు బట్టి ఏడ్చి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయేంత పరిస్థితికి తీసుకొచ్చినారంటే ఎంత అధ్వానమైన దుర్మార్గమైన చర్యలు ఒకసారి అందరూ కూడా గమనించుకోవాలి. ఎవరైతే ఈ విధమైన ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయం ద్వారా ఒత్తిడి తేవాల మామూలు మనిషి ఎవరే కానీ వెంకట్రామరెడ్డి దగ్గరికి పోవద్దండి అని చెప్పి దండోర వేస్తే ఎంతో ఆత్మాభిమానం ఉన్న వంటి వ్యక్తి దాదాపు దశాబ్దాల నుంచి అంటే 2002 నుంచి పనిచేస్తూ బుక్ కీపర్గా అంతకు ముందు కూడా సంబంధించిన ప్రభుత్వ ప్రోగ్రాంలన్నీ కూడా తనే ఇక్కడ చూస్తూ మనస్తాపం చెంది ఊర్లో దండోరా వేపిస్తారని చెప్పి మనస్తాపం చెంది కుమిలిపోయి బాధపడి స్నేహితులకు బంధువులకు ఫోన్లు చేసి ఏడ్చి ఎక్కుళ్ళు బట్టి ఏడ్చి చివరకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది.
ఏపీ మళ్ళీ.
దీనికి గాను ఇక్కడ స్థానిక ఏపీఎం మల్లికార్జున, అదేవిధంగా స్థానిక సిసి ఈశ్వరమ్మ, వీళ్ళిద్దరూ చాలా ఒత్తిడి తెచ్చి ఇదే మల్లికార్జున ఇంతకుముందు ఎన్నో అవకతవకలు చేస్తే ఇక్కడ నుంచి మార్చిన పరిస్థితి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి. ఇంతకుముందు ఇక్కడ పనిచేస్తూ ఏపీఎంగా మిస్అప్రోప్రియేషన్ చేసి పొదుపు డబ్బులు దుర్వినియోగం చేసి పొడుపు డబ్బులను వాడుకొని లెక్కలు చెప్పకుండా ఉంటే ఇంతకుముందు డిపార్ట్మెంట్ వాళ్ళు